పాట్నాలో చెత్తకుప్ప కింద ఒక పురాతన శివాలయం బయటపడింది. 500 ఏళ్ల నాటి ఈ ఆలయం స్థానికుల తవ్వకాల్లో వెలుగుచూసింది. ఒకప్పుడు ఇది ఆశ్రమానికి సంబంధించి ఉండవచ్చని భావిస్తున్నారు. తొలుత స్థానికులే స్వయంగా తవ్వకాలు ప్రారంభించారు. ఊహించని ఈ పురాతన ఆలయం బయటపడటంతో వారు ఆనందంలో మునిగిపోయారు. ఆశ్రమ స్థలంగా భావించే ఈ ప్రదేశం చరిత్రలో ఒక ప్రత్యేకతను కలిగి ఉంది. చెత్త తొలగించిన తర్వాత లోపల ఒక రహస్య నిర్మాణం బయటపడింది. ఇందులో రెండు ప్రత్యేకమైన పాదముద్రలు, పురాతన శివలింగం కనిపించాయి. ఈ ఘటన ఆలయానికి మరింత ఆధ్యాత్మికతను అందించింది. గుడిని చూసిన వెంటనే భక్తులు అక్కడ పూజలు ప్రారంభించారు. స్థానికుల కథనాల ప్రకారం ఈ గుడి నల్లని రాతితో నిర్మించబడింది. దీని నిర్మాణానికి ఒక ప్రత్యేకమైన లోహ పదార్థం ఉపయోగించారని వారు చెబుతున్నారు. గోడల నుండి నీరు ఊరుతున్నదని కూడా గుర్తించారు. ఇది ఆలయ నిర్మాణ శైలిని మరింత ప్రత్యేకంగా చేస్తోంది. తవ్వకాలు జరుగుతున్న సమయంలో భక్తుల భజనలు ఆ ప్రదేశానికి కొత్త శక్తిని తీసుకొచ్చాయి. శివలింగం పాదముద్రలను చూడటానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి వచ్చారు. కొందరు పాలతో అభిషేకం చేయగా మరికొందరు మిఠాయిలు, పూలతో పూజలు చేశారు. తవ్వకాలు పూర్తి కాకముందే గుడిని అందంగా అలంకరించి పూజలు ప్రారంభించారు. ఈ గుడి 15వ శతాబ్దానికి చెందినదిగా అంచనా వేస్తున్నారు. పాట్నాలో ఇలాంటి పురావస్తు అవశేషాలు బయటపడటం కొత్త కాదు. అయితే పూర్తిగా శివలింగంతో కూడిన పురాతన చెక్కుచెదరని ఆలయం బయటపడటం ఇదే మొదటిసారి. గత ఏడాది డిసెంబర్లో సంభల్ పట్టణంలో ఒక పురాతన శివాలయం బయటపడింది. ఈ ఘటన మసీదు పరిశీలన సమయంలో చోటు చేసుకుంది. ఆ హింసలో నలుగురు మరణించగా పలువురు గాయపడ్డారు. అధికారులు ఆక్రమణ తొలగింపు, విద్యుత్ దొంగతనం నిరోధక చర్యలలో భాగంగా ఒక ఇంటిని తెరిచారు. అది 46 ఏళ్లుగా మూసివేయబడింది. లోపల పురాతన శివాలయం బయటపడటంతో ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు.